బాబాయ్, అలా అమెరికా దాకా వెళ్ళి తిరిగి వచ్చేద్దాం పదండి.
ఏంటమ్మా, నీ దగ్గర అన్ని డబ్బులున్నాయా?
మనం అసలే మిడిల్ క్లాస్ వాళ్ళం బాబాయ్, మన దగ్గర డబ్బులు ఎక్కడుంటాయి?
మరి అమెరికా ఎలా తిరిగి వస్తావమ్మా?
గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి తిరిగి సచ్చేద్దాం బాబాయ్.
మేడం, ఈ రోజు నా పుట్టినరోజు madam.
Happy birthday to you, happy birthday to you.
Class మొత్తం చాక్లెట్లు పంచైపో. ఇదిగోరా చాక్లెట్.
హ్యాపీ బర్త్డే రా.
ఇదిగో చాక్లెట్.
Thank you రా.
మేడం, పక్క క్లాస్ లో కానీ పనిచేసి వస్తాను మేడం చాక్లెట్లు. హా సరే, మీ ఫ్రెండ్స్ లో ఎవరినైనా తోడుకు తీసుకోబో.
అబ్బా, వీడు బెస్ట్ ఫ్రెండ్ నేనే, వీడు ఖచ్చితంగా నన్నే పిలుస్తాడు. ఇప్పుడు కానీ చాక్లెట్లు పంచేదానికి కానీ వెళ్తే ఈ పీరియడ్ అంతా ఎగ్గొట్టేసి ఇచ్చు.
అబ్బా, ఎవరిని తీసుకోపోదాం? చందు.
A few minutes later.
నువ్వు నాతో కలిసి చాక్లెట్లు పంచావు కదా, ఇదిగోరా నీకు 2 చాక్లెట్లు ఎక్స్ట్రా ఇస్తున్నాను.
సార్ సార్ ఉన్నారా?
ఎవ్వలే వాళ్ళు అంతగానం మొత్తుకుంటారు.
ఎలక్షన్ల ముందు మన అందరికి పైసలు పంచి పెట్టినాం కదా, ఆయనకు చినిగిపోయిన 500 నోటు వచ్చిందట. చినిగిపోయిన నోటు తీసుకొని వేరే నోటు ఇవ్వంటాడు.
నీ అవ్వ ఇల్లు గాలి నేనేడుతా అంటే సూర్య సుట్టగాలిందని ఆడేడుతానే. అసలే ఓడిపోయిన బాధల నేనుంటే పుండు మీద కారం చల్లేది ఎవ్వలే వాళ్ళు.
ఏమండి, పండక్కి చీర కొనుక్కోవాలి, 10,000 ఇవ్వండి.
10,000?
ఏ తీసుకోలేదా కట్నం?
But on one condition.
ఏంటండి?
మీరు అండీలు గిండెలు మానేయండి.
కన్ఫర్మా?
పక్క.
నాకు అదే ఇష్టమే. ఈ బొంగులో మర్యాదలు, తొక్కలో ఫార్మాలిటీస్. రారా పోరా ఒసే గిసే అంటే ఎంత ఫ్రీగా ఉంటాం మనం, అంతే. రావే. ఇంకా ఎక్కడున్నావంటే?
బావా, పాలెక్కడ నుండి తెచ్చినావు?
ఎందుకు, ఏమైంది? డిమార్ట్లో తెచ్చినా.
చెప్పినా కదా డిమార్ట్లో తేవద్దని, మొత్తం పొంగిపోయినాయి.
పాయసం దేంతో చేసి తెచ్చావే? పాలు మాత్రం కడుపులోకి వెళ్ళిపోతున్నాయి, సేమియాలు మాత్రం కప్పులో ఉండిపోతున్నాయి.
ఒకసారి ఇది పట్టుకోండి అత్తమ్మా. తాగేటప్పుడన్నా ఆ మాస్క్ తీసుకొని జావు.
అలా అమ్మా, నీ అల్లునికి ఉప్మా తిన బుద్ధి అవుతుందట, ఉప్మా చేస్తున్నా. అందులో ఉప్పు ఎంత వేయాలి?
నీ మొగుడు నీ మాట ఇన్నాడనుకో చిటికెడై, ఒకవేళ ఇన్నాడనుకో పిడికెడై.
నీ మొహాల మంట.
నా కోసం వెతుకుతున్నావా? నా కోసం వెతుకుతున్నావని నాకు తెలుసు.
కోతివే గాని మంచి కోతివని చెప్పడానికి.
కోతి నుంచి మంచి కోతికి ప్రమోషన్ ఇచ్చావంటే నీలో సంథింగ్ స్టార్ట్ అయిందన్నమాట.
నథింగ్, ఏమీ స్టార్ట్ అవ్వలేదు.
Something something.
Nothing nothing.
Something
nothing.
ఎప్పుడో ఊడే పండ్లు ఇప్పుడే ఊడటట్టున్నాయి నీ కండల కాకులు ఓడపా.
ఏమైంది?
అన్నం రెండ రాలే, ఏమైందానికి ఎడ్డెడ్డి మాటలు మాట్లాడుతాంది.
నోటి నిండా 32 పండ్లున్నాయి, ఆయింత నవ్వులు లేవా? నవ్వులు.
ఉదయం నుంచి కనబడట్లేదు, ఎక్కడికి వెళ్ళావు?
కడుపులో నొప్పిగా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తున్నా.
అదేంటి, మీ ఆయన కూడా డాక్టరే కదా, మళ్ళీ వేరే డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు?
మా ఆయన దగ్గర ఫీజు ఎక్కువ.
సారీ చెప్పు.
సారీ.
మెల్లిగా చెప్తున్నావు, ప్రపంచాన్ని మొత్తానికి వినిపించినట్టు చెప్పు.
సారీ.
డబ్బులే చెప్తున్నావు, అందరికి వినిపించినట్టు చెప్పు.
నా ప్రపంచం నువ్వే కదా.
ఎవరమ్మాయి?
ఎవరమ్మాయి?
చూసాను.
చూసావా?
చాలా అందంగా ఉంది.
అందంగా ఉందా?
అంటే నువ్వు చూడలేదా?
నేను చూడలేదు, నీ మీద ఒట్టు.
అబ్బా బాబా.
ఏంటి తొందరగా బండి స్టార్ట్ చేయండి, హాస్పిటల్కి వెళ్ళాలి.
హాస్పిటల్కి వెళ్ళాలా? ఏమైందే?
నా కళ్ళకి ఏదో ప్రాబ్లం వచ్చిందండి.
నీ కళ్ళకి ప్రాబ్లం వచ్చిందా? అసలు ఏమైందే?
నిద్రపోదామని కళ్ళు మూసుకుంటే ఏం కనిపించట్లేదండి.
ఓయ్ కునమ్మా, రోజు రోజుకు మస్తు అందంగా అవుతున్నావురా.
నువ్వు అవ్వచ్చు.
ఎట్లా?
రోజు స్నానం చేస్తే.
సర్లే బాయ్.
ఏమైంది అంత డల్గా ఉన్నావు?
షాపింగ్ చేయడానికి షాపింగ్ మాల్కి వెళ్ళానండి.
షాపింగ్ చేయలేదా?
చాలా షాపింగ్ చేశానండి.
మరెందుకు అంత డల్గా ఉన్నావు?
సెల్ఫీలు అయితే దిగాను గానీ కొన్న సామాన్లు అక్కడే మర్చిపోయానండి.
మీకు జోహార్లు.